Vision India News కి స్వాగతం. బీఆర్ఎస్ బిజెపిని నమ్మస్థితిలో ప్రజలు లేరని గజ్వేల్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బయ్యారం గ్రామంలో ఇంటింటి ప్రచారంలో మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జి నిడికొండ శ్రీనివాస్తో కలిసి ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగిందని, ఏ ఇంటికి వెళ్లినా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, పేదల సంక్షేమం కోసం పార్టీకే సాధ్యమని, ఓన్లీ కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని, బీజేపీ బీఆర్ఎస్ పార్టీలను నమ్మే పరిస్థితిలోని ప్రజలు లేరని, బీసీ సామాజిక వర్గానికి చెందిన నీలం మధు గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఇండ్లు ఇవ్వలేదని చెప్తుర్రు. దానికి మా కాంగ్రెస్ కార్యకర్తలు మేము వచ్చినాం, ఇండ్లు ఇస్తాము, రేషన్ కార్డులు కూడా ఇస్తాము, రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేస్తామని హామీ ఇవ్వడం వల్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభావం మెదక్ పార్లమెంట్లో నీలమధు గెలుపు కోసం ప్రయత్నాలు 100కు 100% జరుగుతాయని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రామరెడ్డి ప్రజాసేవలో ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థి మెదక్గా ఉన్నాయనే కలెక్టర్ అంటే ప్రజాసేవనే, మళ్ళీ అది దాన్ని వదిలేసి పార్లమెంటుకు చేస్తున్న ఆయన చిగ్గుచేటు. ఆయన కలెక్టర్గా ఉన్నప్పుడు వరేసుకుంటే ఉరే అన్నాడు, ఆయన తినేదేందో చెప్పాలి. అసలు ఆయనకి ఇక్కడ మెదక్ ప్రజలు, మెతుకుసీమ ప్రజలు ఓటేస్తారా? ఎట్లా నిలబడ్డాడో, ఆ టికెట్ ఇచ్చిన ఆయనే ఏ విధంగా ఇచ్చిండో, డబ్బు చూసి ఇచ్చిండు అనేది ప్రజలే అంటారు. దీనికి తార్కాణం మన నీలమధు యువకుడు, ఒక పేదింటి బిడ్డ ఎంపీ అభ్యర్థిగా గెలవబోతాడు, ప్రజలు ఆదరిస్తున్నారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఉప ఎన్నికల్లో రఘునందన్ రావు గెలిచి ఏమన్నాడు, నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని అన్నాడు. ఒక్క జీవో అన్న తెచ్చిండా? ఆయన మన దుబ్బాకలో ఒక ఇండ్లన్న పెట్టిండా? ఏ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిండు? ఏం ఫ్యాక్టరీలు తెచ్చిండు? మోదీ తానికి పోయి ఇప్పుడు గెలిస్తే ఏం చేస్తాడు అనేది ఆయననే ప్రశ్నించుకోమని మేము ఇక్కడి నుంచి సవాల్ చేస్తున్నాం. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుకు పోతుంది. ఇక్కడ జిల్లా అధ్యక్షుడు నరసన్న గారు అర్నిశలు పనిచేసి కార్యకర్తలను సమయత్తనం చేసుకుంటూ ముందుకు నడిపిస్తుండు. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఈరోజు నీలమధుకు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడి కార్యకర్తలు అనునిత్యం చేతి గుర్తుకు ఓటేయమని చెప్పుకుంటూ ముందుకు సాగుతున్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా కాంగ్రెస్ తరపు నుంచి వందనాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ తరఫున నరసన్న గారి ఆధ్వర్యంలో మన ఎంపీ నీలం మధు గారి తరఫున మేము పోయిన సండే ఆదివారం నుంచి స్టార్ట్ చేసినాం. గజ్వేల్ మండల్, గజ్వేల్ కాన్స్టిట్యున్సీ, గజ్వేల్ మండలం నుంచి మేము ప్రతి విలేజ్ పొద్దున మూడు విలేజ్లు, సాయంత్రం మూడు విలేజ్లు ప్రచారం చేసుకుంటా మంచి స్పందన ఉన్నది. పోయిన 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంటు ఇండ్లు ఇస్తాను కానీ, పెన్షన్లు ఇస్తాను కానీ, వేరే ఎన్నో వాగ్దానాలు చేసి వాళ్ళకి ఏం చేయలేదు. రేషన్ కార్డులు కానీ, ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, ఏవి కానీ మేము మనం రాజశేఖర పేటలో పెట్టిన పింఛన్లు అప్పుడు దానికి వాళ్ళు 2000 రూపాయలు ఎక్కువ చేసి దాంతో పబ్బం కట్టుకున్నారు. కాబట్టి వాళ్ళు భూ సమస్యలు కానీ ఏవి కూడా వాళ్ళు సరి చేయలేదు. కానీ మేము మొన్న మాకు అసెంబ్లీ కూడా మాకు బాగా ఇబ్బంది అయింది. మాకు ఓట్లు వేయలేదు, వాళ్ళకు బాగా నమ్మించి వాళ్ళే వేయించుకుని ఇప్పుడు ఈసారి మేము ప్రతి విలేజ్ పోతే మంచి మంచి స్పందన ఉన్నది. మాకు రేషన్ కార్డులు లేవు, మాకు ఇండ్లు లేవు, మాకు ప్రతి భూ సమస్య కూడా మాకు ఇక్కడ దగ్గరనే సమస్యగా మారింది. ధరణిలో కూడా బాగా ఇబ్బందులు ఉన్నాయి. మేము ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి కాంగ్రెస్కి ఎంపీకి మేము ఓట్లేసి ఖచ్చితంగా మేము మెజార్టీ ఇస్తామని చెప్పి ప్రతి విలేజ్లో కూడా వాళ్ళు ప్రజలు అనుకుంటున్నారు. ఈరోజు బయ్యారం విలేజ్, మేము బయ్యారం విలేజ్ కూడా వచ్చినాం. ఇవాళ బయ్యారం విలేజ్లో కూడా మేము సర్పంచ్ ఉన్నప్పుడు గ్యాస్ బోర్డులు కానీ, రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, హౌసింగ్ ఇల్లు కానీ, కొన్ని వందల హౌసింగ్ ఇల్లు పెట్టినాం ఇక్కడ బయ్యారం కాడ. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం చేసింది కూడా లేదు. రేషన్ కార్డులు కూడా అవే రేషన్ కార్డులు, మళ్ళీ పుట్టిన పిల్లలు కూడా వాళ్ళ పెళ్ళిళ్ళకి వచ్చారు, వాళ్ళకు కూడా ఇప్పుడు ఏమి అలా పేర్లు కూడా వాళ్ళు యాడ్ కాలేదు. ఇల్లు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి పబ్బం కట్టుకొని 2 సార్లు వాళ్ళు రెండు టర్ములు 10 ఏళ్ళు వాళ్ళు ఓట్లు వేయించుకొని కూడా ఒక ఇల్లు ఇచ్చిన పాపం కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ మేమే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మేమే ఇల్లు ఇస్తాం కానీ, పింఛన్లు ఇస్తాను కానీ, రేషన్ కార్డులు ఇస్తాను కూడా మేమే ఉన్నాం. ఖచ్చితంగా మేమే ఇస్తాం కాబట్టి ఖచ్చితంగా మాకు ఓటేయమని చెప్పి మేము తిరిగినాం. ఖచ్చితంగా వాళ్ళు మంచి స్పందన ఉన్నది, ఓటేస్తారని చెప్పి మేము బాగా ఆశ ఉన్నది. ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు ఓట్లేసి మాకు మంచి మెజార్టీ ఇస్తారని చెప్పి మాకు వాళ్ళని మేము కోరుకున్నాం. అందరికీ మేము నమస్కారం చేస్తున్నాం.